జగన్ ఒకసారి గెలిపిమన్నారు, గెలిపించాం. ఆడి ఆడి ఎదవ. ఈసారి నేను చంద్రబాబు చేసినా చెప్పినా నేను చంద్రబాబుకే వేస్తా, అంతే.
ఎందుకు ఏంటి ఎందుకు అంత విరక్తి ఎందుకు?
ఆడి మీద నాకు విరక్తి పుట్టింది. పిల్ల నా కొడుకు ఇచ్చేది ఏందన్నా రాజకీయం ఏంది నమ్మేదాన్ని పో, ఇంకా నా వద్దు, రెండే రెండు మాటలు మాట్లాడతా నేను.
కానీ నమ్మారుగమ్మా, నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క సీట్లు నూట యాభై ఒక్క సీట్లు
ఆడికి వేయను, నూట యాభై సీట్లు నమ్మేసాం వాడికి. ఏంది ఆడు చెప్పుకుంటే సరిపోద్దా, మేము వేయొద్దు.
నాలుగేళ్లు కళ్ళు మూసుకోండి.
వాడు చెప్పుకుంటాడు, సవా లక్ష చెప్పుకుంటాడు వాడు.
నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కే కార్యక్రమం
నేను సచ్చినా అయినాడు. ఆడి మూలంగా ఒక రూపాయి రాలా నాకు. ప్రాణం తీసుకున్నా జగన్ అని చెట్ల మీద నుంచి పడ్డా, రోడ్డు మీద రాయల నుంచి పడ్డా, ఓటేసా. ఆడి నమ్మిన బాబు గారికి వేస్తా, బాబు గారికి వేస్తా నేను.
బాధ వాళ్ళ కార్యకర్తలు వరకు
నేను బాబు గారిని నమ్ముకున్నాను. నాకు మంచితనంగా చేను వచ్చింది, వ్యవసాయం చేసుకుంటున్నా, నాకు బాగుంది. ఆయన పథకాలు అయిపోయినా ఏం చేసినా అవన్నీ చేసుకున్నా పోయినా నేను మాత్రం బాబు గారికి వేస్తా. ఆడికి మాత్రం నేను వేయను. పిల్ల నా కొడుకు పిల్ల ఓటు వేయకూడదు. అనుభవం ఉన్న అనుభవం ఉన్నవాడికే వేయాలి ఓటు.
ఆలోచిస్తారా?
అనుభవం లేనివాడికి ఇస్తే అనవసరం. ఏ మందు తెచ్చాడో ఏందో అసలు, ఆడికి కావాల్సిన బ్రాండ్లు ఇచ్చాడు, తాగారు, చచ్చిపోయారు చాలా మంది. స్టా మందు అనేది స్టాక్ లేదు.
రోగాల బారిన కూడా పడ్డారు.
ఆడి ఇష్టం వచ్చినోడు కంపెనీలో ఇస్తే, ఏ కంపెనీ ఇస్తే ఆ కంపెనీ, ఎవడు డబ్బులు ఇస్తే ఆడు తీసుకోవటం అమ్మటం అయిపోయింది. ఇక ఆడి గురించి నేను చెప్పలేను ఇక.
ఇక జనాలు ఇక జనాలు.